రాష్ట్రంలో వైకాపా పతనానికి అమరావతి నాంది పలికిందని జమ్మలమడుగు M.L.A. ఆదినారాయణ రెడ్డి అన్నారు. రాజధాని ప్రాంతంలో రైతులను కలిసిన ఆయన జగన్ తీరుపై మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిలా కాకుండా ఓ వ్యాపారవేత్తలా ప్రవర్తించడం వల్లే ప్రజలు ఓడించారన్నారు. ఐదేళ్లు అరాచకాలకు పాల్పడ్డ వైకాపా నాయకులపై చట్టపరంగా చర్యలు ఉంటాయంటోన్న ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
జమ్మలమడుగు ఎమ్మెల్యే బీజేపీ నాయకులు ఆదినారాయణ రెడ్డి రాజధాని ప్రాంతంలో పర్యటించారు, రైతులతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయం కట్టబెట్టడం పైన వారితో మాట్లాడారు. వారికి తమ కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. మరి రాజధాని గురించి కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో రాజకీయ పరిణామాలపైన ఆదినారాయణ గారు ఏమంటారని మాటలు తెలుసుకుందాం. సరే, ఎట్లా కూటమి విజయాన్ని ఎలా చూడాలి? మొత్తం క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి కదా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా.
అసలు ప్రధానంగా అమరావతి కూడా చాలా ప్రధాన పాయింట్ ఈ కూటమి విజయానికి. బీజేపీ తరఫున మేము ఎన్నిసార్లు చెప్పాం అమరావతి కొనసాగుతుందని. అదే కాకుండా మూడు రాజధానులు ఉండకూడదనేది కూడా. అది కాకుండా అతను చేసిన తప్పులు 100కు పైగా ఉన్నాయి. ప్రధాన తప్పు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ప్లస్ కొందరికి పెన్షన్లు తీసేయడం, రేషన్ కార్డు తీసేయడం. ఈ ప్రాంతానికి వస్తే పాపం అంతమంది రైతులు చనిపోయినా కూడా అతనికి కనికరం లేదు. మహిళలు సైతము వాళ్ళు అటు కనకదుర్గమ్మ దగ్గరికి పోయి అక్కడ తిరుపతికి వచ్చినా కూడా కనీస భావం లేదు, చెల్లెలు లేదు, తల్లి లేదు, మహిళలు లేదు. వీళ్ళ మీద దాదాపు 2500 మంది కేసులు, మంది పైన 160 కేసులు. ఇప్పుడు వచ్చేటప్పుడు విచారిస్తే 272 మంది చనిపోయిన, 33,000 ఎకరాలు, 29,000 మంది రైతులు. అంటే ఇంతమంది గోడు కొట్టుకోవడం, ఇలా ఉసురు తీసినాడు, వీళ్ళు రాజకీయంగా ఊపిరి తీసినారు. కాబట్టి ఇది పాపం ఊరికనే పోదు, వెంటబడింది. ఒక పాతకాలం సినిమాలో భరతం పడతా చూడని ఇప్పుడు భరతం పడే పరిస్థితి వచ్చింది. అసెంబ్లీకి కూడా అతను వచ్చే పరిస్థితి లేదు, మిగతా ఎమ్మెల్యేలు కూడా పారిపోయే పరిస్థితి, ఎంపీలు కూడా నిలబడరు. ఏదేమైనా ఇలా అమరావతి ప్రధానం. వీళ్ళ యొక్క పరిస్థితుల ప్రకారం అసలు ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అనేది చాలా చక్కటి కార్యక్రమం. ఇది సెంట్రల్ జోన్, మా రాయలసీమ కూడా సెంట్రల్ జోన్. మేము కూడా కోరుకునేది ఇదే. ఇక్కడ అనంతపూర్ టు అమరావతి రోడ్డు కూడా పాటు చేసి మేదరమెట్ల టు కోడూరు అని తన పులివెందుల కవరేజ్ చేసేదానికోసం పెట్టిన రోడ్డు. ఆ రోడ్డు ఉండాల్సిందే. మళ్ళీ ఈ రోడ్డు కూడా రావాలా, ఇక్కడ రింగ్ రోడ్డు కూడా రావాలా. వీళ్ళకు సిఆర్డీఏ యాక్ట్ ఆ రోజు ఏం చెప్పినారో అవన్నీ జరగాల. ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం కూడా వీళ్ళకు ఇవాళ పాపం ఇప్పుడు 5 ఏళ్ళు పాడు చేసినాడు. ఆ రోజు అసెంబ్లీలో ఒప్పుకుంటాడు, తప్పుకుంటాడు, మడమ తిప్పని అంటాడు, తిప్పి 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 మడమ తిప్పి ఖచ్చితంగా చేసినారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ వచ్చేటప్పుడు విచారిస్తే 29 పల్లెల్లో ప్రతి పల్లెలో సంపూర్ణ మెజార్టీ కూటమికి. అందులో ఇక్కడ అభ్యర్థులు ఇద్దరికి, అక్కడ మంగళగిరి లోకేష్ బాబు కానీ, ఇక్కడ ఉండే శ్రవణ్ కుమార్ కానీ, ప్లస్ ఎంపీ కూడా అఖండ మెజార్టీ వచ్చింది. ప్లస్ రేపు ఆయన సెంట్రల్ మినిస్టర్గా చంద్రశేఖర్ గారు ఇక్కడ గెలిచిన అభ్యర్థి ఇక్కడికి రావాలా, ప్రతి ఒక్క పని చేస్తామని హామీ ఇవ్వాలా. ప్లస్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే బ్రహ్మాండంగా ఇప్పుడే మొదలు పెట్టినారు. ఇక్కడ కంప చెట్లు పెరగడం కానీ, అక్కడ నెంబర్ రాళ్ళు కూడా సిఆర్డిఏ పరిధిలో 50,000 మందికి రైతులకు ఎవరికో ఇళ్ల పట్టాలు ఇచ్చే ఆ రాళ్ళు కూడా తీసేసినారంట. కసిగా ఉన్నారు. వాళ్ళ యొక్క గోడు కొట్టుకొని వాళ్ళు ఇచ్చిన భూములకు న్యాయం జరగకుండా చేయడము చాలా తప్పు. చాలా మంచి అమరావతి నిర్మాణం జరగాల, అంతకంటే మించిన అమరావతి జరుగుతుంది. ఈ సిఆర్డిఏ బిల్డింగ్ కూడా వీళ్ళ కంట్రోల్ లేకపోతుంది.
రాజధాని రైతులతో పాటుగా చాలా వర్గాల వారిని వైసీపీ నాయకులు ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. గత 5 ఏళ్ళుగా అయితే వీళ్ళ మీద పెట్టిన కేసులు కావచ్చు, లేకపోతే రైతులు మహిళలను కించపరుస్తూ మాట్లాడడం కావచ్చు, చాలామంది పట్ల విపక్ష నాయకులపైన అక్రమ కేసులు పెట్టి వారిపై దాడులు చేయడం కావచ్చు. సో అలాంటి వారందరిపైన ఇప్పుడు చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది కూటమి ప్రభుత్వం?
అసలు చట్టపరంగా ఇక్కడ కూడా ఎంతమంది తప్పు చేసినారో అంతమంది పైన ఆ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళపైన విచారించి ఖచ్చితంగా చర్యలు జరుగుతుంది. కారణం చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇక్కడేదో గోల్మాల్ చేసినాడని ఆయన అరెస్టు చేయడం కూడా జరిగింది. ఎందుకు ఊరుకుంటారు? కెలికినాడు. ఏదో ఒక సినిమాలో ఉంది, గిలితే గిలించుకోవాలా, ఎవరేమి ఉండరు, ఖచ్చితంగా జరుగుతుంది కూడా. దారుణమైన పరిస్థితులు చేశారు. పరిస్థితులు బట్టి చట్టబద్ధంగా ఇండియన్ కోడ్ ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది కూడా. అసలు నందిగం సురేష్ ఎస్సీ కేసులను అడ్డుపెట్టి గేమ్ ఆడాలనుకున్నాడు. ఈ పప్పులేం ఉడకలే. అందులో ఆ రోజు నేను పోయేటప్పుడు మార్చి 31, 2023 నాడు దారుణంగా నన్ను డైరెక్ట్గా అటాక్ చేసే దానికోసం ఎస్సీ కోసం కూడా ప్రయత్నం చేసినాడు. కానీ నేను ముందుగా పోవడం వలన సత్యకుమార్ పైన దాడి చేయడానికి ట్రై చేసినాడు. అది రీకౌంటర్లో వాళ్ళ మీదనే కేసులు పడినాయి కూడా.
వైసీపీ నుంచి గెలిచినటువంటి జగన్ కాకుండా ఇంకో 10 మంది గెలిచారు. సో వాళ్ళు చాలామంది బీజేపీ టచ్లో ఉన్నారనేటువంటి ఒక వార్త అయితే వస్తుంది. ఎంతవరకు నిజం దాంట్లో ఏంటి అసలు?
అసలు ఎంపీలే కాకుండా 10 మంది, నలుగురు ఎమ్మెల్యే ఎంపీలు కూడా 20 మొత్తము 10 మంది జగన్ కాకుండా ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు, అందులో ఒకడు అవినాష్ రెడ్డి వైఎస్ కూడా. అందరూ టచ్లో ఉన్నారు ఎప్పుడెప్పుడు అని. కానీ బీజేపీ పార్టీ అంత సులభంగా ఒప్పుకోదు. కాబట్టి అంత సులభంగా జరిగే కార్యక్రమం కాదు. నేను ఇంతకుముందే చెప్పినా వాళ్ళు టచ్లో అయితే ఉన్నారు, రావాలని కోరిక కూడా ఉంది. కానీ ఆ not allowed కదా. ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టినారు కదా. ఈ ఇబ్బందులన్నీ వాళ్ళ ఇబ్బందులు కూడా చూడాలి కదా, అప్పుడే తెలిసేది రాజకీయం అంటే ఏందని.
అమరావతి రైతులతో పాటుగా రాష్ట్ర ప్రజల్ని తీవ్రంగా ఇబ్బందులు పెట్టినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీని త్వరలో ప్రజలు భూస్థాపితం చేస్తారని చెప్పేసి కూడా ఆదినారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Amaravati.